చంద్రబాబు గారు, అయ్యా ముఖ్యమంత్రి గారు, మాకు నమ్మకం కుదరటం లేదు. మీరు సమిట్లు పెడుతున్నారు, వందల కొద్ది ఎంఓయూలు సైన్లు చేస్తున్నారు, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని చెప్తున్నారు, కానీ మాకు నమ్మకం కుదరటం లేదు. అందుకే చంద్రబాబు గారికి సలహా ఇస్తున్నాం, బాండ్ పేపర్. చంద్రబాబు గారు, బాండ్ పేపర్ మీద మీరు సంతకం పెట్టి 613 ఎంఓయూలు మేము సైన్ చేశాం, 16,31,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం, 13,25,00,000 కోట్లు విలువ చేసే పెట్టుబడులు తీసుకొస్తున్నామని చంద్రబాబు గారు ఈ బాండ్ పేపర్ మీద ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంతకం పెట్టి ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకోగలరా? రాష్ట్రం 10-11 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అటు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ముఖ్యమంత్రులుగా మోసం చేస్తూనే ఉన్నారు. ప్రత్యేక హోదా తెస్తామని మోసం చేయడం దగ్గర మొదలు పెడితే మన రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల కుప్పల్లో ఇద్దరూ ముంచారు. పోలవరం 41 మీటర్లకే వాటర్ స్టోరేజ్ లెవెల్ను తగ్గిస్తే అదొక బ్యారేజ్గా, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా మిగిలిపోతుంది అని తెలిసి కూడా అక్కడ మోసం మొదలు పెడితే విశాఖపట్నం స్టీల్ వరకు, విశాఖ స్టీల్ని అదానికి ఇవ్వడానికి ఎన్ని కుతంత్రాలు, దాన్ని ఎన్ని రకాలుగా నష్టాల పాలు చేయాలో, ఒకవేళ సెయిల్లో విలీనం చేసినా లేకపోతే క్యాప్టివ్ మైన్స్ ఇచ్చినా అది లాభాల బాట పడుతుంది కాబట్టి క్రమేణా దాన్ని కూనీ చేయటానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయటానికి ఇద్దరూ పాల్పడ్డారు. ఇలా రాజధాని విషయం అయితేనేమి, లేక Kadapa steel factory public sector unit SAIL ద్వారా పబ్లిక్ సెక్టర్ యూనిట్గా ఒక స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించాలి అన్నది మన విభజన హామీ అయితే, ఆ విషయంలో మోసం చేయడానికైనా ఏ విషయంలో అయినా ఇలా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు రాష్ట్ర ప్రజలని 11 సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. అందుకే చెప్తున్నాం సార్, మాకు నమ్మకం కుదరట్లేదు. మీరు సమ్మిట్ పెట్టారు, ఇన్ని వందల ఉద్యోగాలు అన్నారు, వందల ఉద్యోగాలు, లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు, లక్షలు ఉద్యోగాలు, ఓహోహో, ఎన్ని ఎన్ని మాటలు! ఇవేవైనా నిజరూపం దాలుస్తాయా? మాకు నమ్మకం లేదు. అందుకే అడుగుతున్నాం, చంద్రబాబు గారు ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టగలరా? ఈ సంతకం పెట్టగలిగితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. మీరు కూడా సంతకం పెట్టాము కాబట్టి ఇంకా చిత్తశుద్ధితో ఇంకా మోటివేటెడ్గా పనిచేస్తారు కావచ్చు. కాబట్టి ఈ బాండ్ పేపర్ మీద చీఫ్ మినిస్టర్ గారు ఈ సమ్మిట్కు సంబంధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కమిట్మెంట్ ఇవ్వాలని, సంతకం పెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. చంద్రబాబు గారు ఈరోజు అన్నదాత సుఖీభవ కింద రెండో విడత 7,000 రూపాయలు విడుదల చేస్తున్నట్టుగా ఉంది. చంద్రబాబు గారు అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మొదటి సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టేశారు. రెండో సంవత్సరం కూడా కేంద్రంతో కలిపి ఇయ్యటానికి 14,000 రాష్ట్ర ప్రభుత్వం, 6,000 కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటట్టుగా మొదటి విడత 46 లక్షల మందికి ఇచ్చారు. రెండో విడత ఇయ్యటానికి సిద్ధపడ్డారు. చంద్రబాబు గారికి గుర్తు చేస్తున్నాం, చంద్రబాబు గారు ఒకవేళ మీకు ఎలక్షన్లప్పుడు మీరు ఇచ్చిన మాట గుర్తు లేదేమో, మీరు స్వయంగా కేంద్రానికి సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తుంది అని మీరు మాటిచ్చారు. మీరు మాట తప్పుతున్నారు. ఇప్పుడు కేంద్రంతో పిఎం కిసాన్ స్కీమ్తో దీన్ని ముడిపెట్టి మీరు ఇస్తున్నారు. కానీ ప్రజలు మాత్రం గమనిస్తున్నారు. రైతుల దగ్గరికి వెళ్ళి మీకు చంద్రబాబు గారు ఎంత ఇచ్చారు అని అడిగితే మొదట విడతలో కేవలం 5,000 వచ్చింది అని చెప్తున్నారు. అంటే ప్రజలకు అర్థమవుతుంది మీరెంత ఇస్తున్నారు, కేంద్రం ఎంత ఇస్తుంది అని. మీరు మాట నిలబెట్టుకున్న వాళ్ళు కావాలి అంటే మొత్తం 20,000 మీరే చెల్లించాలి. అదనంగా వచ్చేది రైతుకి కేంద్రం నుంచి అదనంగా రావాలి తప్పితే మీకు దానితో సంబంధం ఏమిటి అని రైతులు ప్రశ్నిస్తున్నారు. మళ్ళీ చెప్తున్నాం, ఇప్పటికే ఆంధ్ర రాష్ట్ర రైతులు అన్ని పెట్టుబడి ధరలు అన్నీ పెరిగిపోయాయి. విత్తనాలైతేనేమి, ఎరువులైతేనేమి, యూరియా దొరకటం లేదు, చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. ఇలా ప్రతిదీ రైతుకి ఖర్చు, లేబర్ అయితేనేమి, ఇలా ఖర్చు పెరిగింది. వచ్చే ఆదాయం మద్దతు ధర లేదు, గిట్టుబాటు ధర లేదు, తడిచిపోయిందనో ఇంకోటనో అసలు రైతుకు ఏ ఆసరా లేదు. మొన్న మొంథా తుఫాన్లో కూడా 20 లక్షల ఎకరాలలో నష్టం జరిగింది అంటే చంద్రబాబు గారు పంట నష్టం చెల్లించాల్సి వస్తుంది అని 4 లక్షలే అన్నారు.
దానికి కూడా మేము డిమాండ్ చేశాం, కనీసం 25,000 రూపాయలు మీరు రైతులకు ఇవ్వకపోతే వాళ్ళు సర్వైవ్ కాలేరు అని. కానీ ఏమాత్రం పట్టించుకోలేదు. కేంద్ర బృందం వచ్చింది, హడావిడి చేసి వెళ్ళిపోయారు తప్పితే ఆ ఇన్సూరెన్స్, ఆ బీమా కూడా, ఆ నష్టపరిహారం కూడా వచ్చినట్టు లేదు. పంట బీమా ఎలాగో కట్టడం లేదు. రైతులు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు. నిజానికి చెప్పాలంటే మీరు ఇచ్చే 5,000 7,000 ఏ మూలకు సరిపోదు. కానీ కనీసం ఇప్పటికైనా చంద్రబాబు గారు తన వాగ్దానం గుర్తు చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ, మీరు మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవ్వాలి అంటే మొదటి సంవత్సరం కూడా ఇవ్వండి, ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు మీరు ఇచ్చినట్టుగా రైతులకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.